హాయ్ అండి, hi hello, welcome back to our channel. ఇవాళ video వచ్చేసి నేను వరలక్ష్మి వ్రతానికి ఏమేమి తీసుకున్నాను సిల్వర్లో అనేదానికి ఒక చిన్న video చేద్దాం అనుకుంటున్నాను. దానికోసం అయితే video చేస్తున్నాను. యాక్చువల్గా నాకు సిల్వర్ ఏమంత ఎక్కువగా లేదులేండి, వరలక్ష్మి పూజ కోసం అనేసి స్పెసిఫిక్గా దానికోసమనే తీసుకున్నాను. ఏం లేదు కదా మన ఇంట్లో మనకి సిల్వర్ అనేసి ఏమేమి తీసుకున్నాను అనే దానికైతే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఆల్రెడీ వీడియోలో చూసుంటారు కదా, కొంచెం సిల్వర్ అయితే పెట్టున్నాను అమ్మవారిని, అరటి చెట్లు, తర్వాత చెరుకు గడలు అవి పెట్టున్నాను కదా, వాటి గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. దానికోసమే ఈ video చేస్తున్నాను. యాక్చువల్గా అయితే ఏమేమి తీసుకున్నాను, నాకు ఎంత కష్టపడింది అనే ఒక చిన్న video. యాక్చువల్గా లాస్ట్ టైం చూస్తున్నారు కదండి, ఇది ఇది వచ్చి ప్లేట్ మనకి దేవుణ్ణి అన్నీ పెట్టుకోవడానికి మంచిగా బాగుందనేసి దీన్ని నేను చా తీసుకొని కూడా ఫోర్ ఫైవ్ ఇయర్స్, ఇంచుమించు ఫోర్ ఇయర్స్ అయితే అయిపోయింది. చాలా బాగుంది ఇప్పటికీ కూడా నాకు ఏమాత్రం అసలు చిన్న బ్లాక్నెస్ కానీ ఏమీ రాలేదు. ఇదైతే నేను సిల్వర్ కాదులేండి, ఇది జర్మన్ సిల్వర్. యాక్చువల్గా జర్మన్ సిల్వర్ చాలా ఇయర్స్, ఫోర్ ఇయర్స్ అయితే ఇంచుమించు ఫోర్ ఇయర్స్ అయిపోయింది. ఇంతవరకు కూడా చూడండి, ఎంత ఏ మాత్రమూ అసలు షైనింగ్ కానీ ఏమీ పోలేదు. ఎంత నీట్గా ఉందంటే చూడండి, చాలా బాగా వచ్చింది అసలు. అంటే నేను డైలీ అయితే యూజ్ చేయను కదా, ఏదన్నా పండగలకి అలాంటి వాటికి మాత్రమే యూజ్ చేస్తాను. ఇది చాలా నచ్చింది. ఫోర్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను నేను ఇది, కానీ ఇప్పటికి కూడా ఇలానే ఉంది, చాలా బాగుంది అసలు. ఇది నాకప్పుడు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఎంతో పడిందండి. నేను ఇది ఆన్లైన్లోనే తీసుకున్నాను. యాక్చువల్గా చూసాను, ఇది నా దగ్గర ఏమన్నా ఎవరి దగ్గర తీసుకున్నాను ఆన్లైన్లో అనేది చూసి నేను చెప్తాను. ఫోర్ ఇయర్స్ అయిపోయింది కదా, అప్పుడు video ఏదైనా తీసుంటే నేను చూసి మీకు చెప్తాను. ఇదైతే చాలా బాగుంది అసలు, చాలా అంటే చాలా బాగుంది. ఇప్పటికి కూడా అసలు ఏ మాత్రం షైనింగ్ అనేది కొంచెం కూడా పోలేదు. యాక్చువల్గా నేను అమ్మవారిని ఇందులోనే సెట్ చేశాను, సెట్ చేసి పెట్టాను. మీకు లాస్ట్లో ఎలా సెట్ చేసుకున్నాను అన్నది అనేది కూడా చూపిస్తాను ఒకసారి. నేనేమేమి తీసుకున్న సిల్వర్ అయితే అది చూపించేస్తాను చూడండి. ఇదండి నేను తీసుకున్న సిల్వర్ అయితే వరలక్ష్మి వ్రతానికి కోసం మాత్రమే తీసుకున్నాను ఇది. ఫస్ట్ చెరుకులు చూపిస్తాను, చూస్తున్నారు కదా, చెరుకు గడలు ఇవి సిల్వర్లో. నేనైతే చిన్నవే తీసుకున్నాను, పెద్దవైతే తీసుకోలేదు. నాకు బడ్జెట్ తగ్గట్టు నేను తీసుకున్నాను ఇవి. ఇది వచ్చేసి నాకు ఫిఫ్టీ గ్రామ్స్ ఏమో పడింది దానికి, ఫిఫ్టీనా ఫిఫ్టీ ఫైవ్ పడింది ఇది. చూడండి మీకు దగ్గరకు కూడా చూపిస్తాను.
ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వచ్చింది అసలు. కింద స్టాండ్ వైజ్ కానివ్వండి, మనకి గోల్డ్ ప్లేటెడ్ కోటింగ్ వచ్చింది చూడండి. ఈ చెరుకు ఆకులు కానివ్వండి గట్టిగా ఉన్నాయండి ఇవైతే. మీకు నార్మల్గా చెరుకులు ఎలా ఉంటాయో అలానే వచ్చింది. ఈ ఆకులు, చెరుకు గడలు ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్ ఏమో, నాకు కొంచెం ఐడియా అయితే గుర్తు రావట్లేదు. ఇవి అయితే తీసుకున్నాను. దాని తర్వాత అరటి చెట్లు ఎంత క్యూట్గా ఉన్నాయంటే అంత ముద్దు వస్తున్నాయి అసలు, చాలా బాగా వచ్చాయి అసలు అరటి చెట్లు ఇవి. అరటి గెలలు చూసారా ఎంత బాగున్నాయి అసలు. ఇది కూడా సిల్వరే, కానీ ఇది నార్మల్ సిల్వర్ అయితే కాదండి, ఇది ninety two point five silver. నాకు ఇంచుమించు పర్ గ్రామే వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. ఇది కొంచెం కాస్ట్ అయితే ఎక్కువే పడింది. ఇదండి చూస్తున్నారు కదా రెండు చెట్లు. ఇవి నాకు వన్ థర్టీ గ్రామ్స్ ఏమో పడ్డాయండి. ఇవి వన్ థర్టీ గ్రామ్స్ ఏమో పడ్డాయి ఇవి. ఇంకా వన్ థర్టీనో వన్ సెవెంటీనో ఐడియా రావట్లేదు. యాక్చువల్గా ఇది అరటి గెల కూడా సపరేట్ వచ్చేస్తుంది. చూడండి మీకు దగ్గరగా చూపిస్తాను, చాలా బాగా వచ్చింది అసలు. video లైటింగ్ కొంచెం ఎక్కువ పడుతుంది. చెట్టు అయితే ఇలా వచ్చింది, ఒక సిక్స్ లీవ్స్ వచ్చాయి. కింద చూడండి, కింద స్టాండ్ వైజ్ కానీ కొంచెం హెవీగా వెయిట్ అయితే బాగానే ఉంది, ఇది బాగా వచ్చింది. ఇది ఉంది రెండు చెట్లు. నెక్స్ట్ వన్ వచ్చేసి అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు కనిపిస్తుంది కదండి, చూడండి కనిపిస్తుందా? కొంచెం లైటింగ్ ఎక్కువైనట్టుంది.
క్లారిటీ కనిపించట్లేదు కదా. ఇప్పుడు చూడండి కనిపిస్తుంది. ఇదండి అమ్మవారు. ఇవి వచ్చేసి మామూలుగా చేతులకి ఇలానే ఉన్నాయండి. ఇవి కొంచెం ఊగుతున్నాయి ఇలానే, అదేం అంతే అంటారు ఫినిషింగే. ఇవి వచ్చి తామర పువ్వులు. నాకు అమ్మవారు వచ్చేసి సిక్స్టీ గ్రామ్స్ వచ్చిందండి, వెయిట్ అయితే ఉంది. వెనకాల కూడా డీటెయిలింగ్గా నీట్గా అమ్మవారి జడ కానివ్వండి, కిరీటం కానివ్వండి, చాలా నీట్గా అయితే వచ్చింది. కింద కూడా ఇలా కనిపిస్తుంది కదా. యాక్చువల్గా ఫోటో పెట్టి దేవుడిని పెట్టుకోవాలనుకున్నాను, కానీ మళ్ళీ ఎందుకో సరేలే ఎప్పుడు ఉంటాయి కష్టాలు మనకి, కష్టాలు లేని రోజు అంటే ఎప్పుడు ఉండదు కదా అనేసి, ఏదైతే అది అవుతుంది కదా అనేసి నేనైతే ఇవన్నీ తీయాలని ఫిక్స్ అయిపోయాను, అందుకే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇదేందో చెప్పండి ఒకసారి చూద్దాం. మీరు చెప్పలేదు కదా, నేనే చూపించేస్తాను. వినాయకుడు, ఇదండి వినాయకుడి విగ్రహం. యాక్చువల్గా ఉంది నా దగ్గర చిన్నది, కాకపోతే కొత్తది తీసుకోవాలని కొంచెం పెద్దదిగా అయితే బాగుంటుంది కదా అని తీసుకున్నాను. కనిపిస్తుంది కదా నీట్గా. కిరీటం, తొండం నీట్గా అయితే ఫినిషింగ్ చాలా నీట్గా వచ్చింది అసలు. లైటింగ్ ఎక్కువగా ఉంది కొద్దిగా, దానివల్ల మీకు అర్థం కావట్లేదు. ఇప్పుడు చూడండి, ఇదైతే నాకు ఫిఫ్టీ గ్రామ్స్లో వచ్చిందండి వినాయకుడు. ఇప్పుడు చూపిస్తాను, కొంచెం క్లారిటీగా వస్తుంది. ఇదండి, ఇప్పుడు నీట్గా కనిపిస్తుంది కదా. ఇది కూడా అంతే అండి. ఇవి కొంచెం ఇలా కదులుతున్నాయి ఈ పక్క ఈ పక్క. వెయిట్ అయితే ఇది కూడా గట్టిగానే ఉందండి విగ్రహం, అంత పెలుసుగా అయితే ఏం లేదు, గట్టిగానే ఉంది. ఇదైతే నేను తీసుకున్నాను కానీ వరలక్ష్మి వ్రతానికి ఫస్ట్ వినాయకుడికి పూజ చేయాలంటారని, కానీ నేనైతే ఆ రోజు దేవుడికి అయితే పెట్టలేదండి. ఎలానో దగ్గరలో వినాయక చవితి వస్తుంది కదా, ఈ మంతే కదా, ఇంకొక ఫిఫ్టీన్ డేస్ ఉంటే మళ్ళీ వినాయక చవితికి దేవుడిని కొత్తదిగా పెట్టాలని ఒక ఫీలింగ్తో ఆ రోజు అయితే పెట్టలేదు. అందుకనేసి వినాయక చవితికి పెట్టాలనేసి నేను ఆ రోజు దేవుడిని అయితే పెట్టలేదు. ఇప్పుడు పెడదామనేసి వినాయక చవితికి ఈ వినాయక వినాయకుడు ఒకరు. దాని తర్వాత ప్లేట్ ప్లేట్ అయితే ఒకటి తీసుకున్నానండి. ఇది నాకు ట్వంటీ గ్రామ్స్ ట్వంటీ గ్రామ్స్ ఏమో వచ్చింది ఇది. ఇది కూడా ప్లేట్ చాలా గట్టిగా ఉందండి అసలు. చూడండి, నొక్కితే కూడా అసలు ఏమాత్రం చాలా అయితే గట్టిగా ఉంది. ట్వంటీ గ్రామ్స్ ఏదో వచ్చింది ఇది. యాక్చువల్గా ఈ ప్లేట్ ఎందుకు తీసుకున్నానంటే వినాయకుడి కోసం తీసుకున్నాను. ఇదండి, ఇలా పెట్టాలనేసి సరిపోయింది కరెక్ట్గా ప్లేట్ అయితే. దీనికోసమే తీసుకున్నానండి ఇది వినాయకుడి అనేసి. చాలా నీట్గా అయితే సెట్ అయింది ఇది. ఇవి నేను తీసుకున్నట్టువైతే నేను ఆ రోజు తీసుకున్నటివి ఇంకా ఒకటి ఉంది చూపిస్తాను. యాక్చువల్గా ఇది వచ్చి కాయిన్ అండి లక్ష్మీదేవికి. వన్ వన్ ఇయర్ బ్యాక్ అనుకుంటా నేను జిఆర్టీలో స్కీమ్ కట్టినప్పుడు వచ్చేసి గోల్డ్ కొన్నప్పుడు సిల్వర్ ఫ్రీ అన్నారు కదా, అప్పుడు వచ్చేసి నేను గోల్డ్కి I gold వచ్చి నేను ఎయిట్ గ్రామ్స్ ఏమో స్కీమ్ కట్టి ఎయిట్ గ్రామ్స్ తీసుకున్నాను. దానికి నేను ఇంకా కొద్దిగా డబ్బులు ఎగేసి ఇది ట్వంటీ గ్రామ్స్లో వచ్చేసి సిల్వర్ కాయిన్ అనేది నేను తీసుకున్నాను, కొంచెం అమౌంట్ ఎగేసి. వెనకాల వచ్చి ఓంకారం ఉంది, ఫ్రంట్ వచ్చేసి అమ్మవారు, సిల్వర్ కాయిన్ ఇది. ఇది నేను జిఆర్టీలో స్కీమ్కి అయితే ఎక్స్ట్రా అమౌంట్ పే చేసి తీసుకున్నాను.
తర్వాత వచ్చేసి silver పువ్వులు చూపిస్తాను. ఇదండి అమ్మవారి కోసమనే ఇది కూడా తీసుకున్నానండి. యాక్చువల్గా పూజ రోజు మనం అష్టోత్తరం చదివినప్పుడు అమ్మవారికి వేద్దామనేసి తీసుకున్నాను ఇవి. ఇవి కూడా నార్మల్గా వన్ నాట్ ఎయిట్ వస్తాయి కదండి, నేనైతే కౌంట్ చేశాను. నాకు ప్యాకెట్ టైప్ వచ్చింది. ఎయిటీ గ్రామ్స్ ఏదో పడ్డాయి ఇవి, ఎయిటీ గ్రామ్స్ వచ్చాయి. యాక్చువల్గా నాకు వన్ నాట్ ఎయిట్ రాలేదండి, వన్ టెన్ వచ్చాయి. ఇంకా టూ ఫ్లవర్స్ అయితే ఎక్కువ వచ్చాయి. మధ్యలో చూడండి రెడ్ కలర్ స్టోన్ కూడా వచ్చింది. ఇవి వన్ టెన్ ఫ్లవర్స్ వచ్చి నాకు ఎయిటీ గ్రామ్స్ ఏదో పడ్డాయి. అష్టోత్తరం కోసమే తీసుకున్నానండి. ఇప్పటికనే కాదు, ఏదైనా మనం వినాయక చవితికి కానివ్వండి, ఎప్పుడైనా మనం పూజలు చేసినప్పుడు అష్టోత్తరం చదువుతాం కదండి, దానికోసమని తీసుకున్నాను silver ఫ్లవర్స్. ఆ రోజు నేను ఎలా సెట్ చేసుకున్నానంటే మీకు చూపిస్తానండి దేవుణ్ణి. ఇదండి కనిపిస్తుంది కదా, ఇలా అయితే నేను ఆ రోజు సెట్ చేసుకున్నాను అమ్మవారిని. యాక్చువల్గా ఈ ప్లేట్ ఉన్నందువల్ల కొంచెం ప్లస్ పాయింట్ అయింది. నేను యాక్చువల్గా ఇంకొక ప్లేట్ ఉంది కదా, ఇది తీసుకుని దీంట్లో సరిపోతుంది అనుకున్నాను, కానీ దీంట్లో సరిపోలేదండి అన్నీ. ఈ ప్లేట్లోకి అయితే అన్నీ నీట్గా సరిపోయాయి, ఇది సరిపోలేదు. ఇది ఆల్రెడీ నేను ముందు ఎప్పుడో తీసుకుంది అండి, ఇప్పుడైతే కాదు. ఇంకొకటి వచ్చి ఇది యాక్చువల్గా నేను వరలక్ష్మి వ్రతానికని తీసుకోలేదు, ఇది అంతకుముందే నేను తీసుకున్నాను. కుబేర కొంచెం అంటే లక్ష్మీ కొంచెం అని కూడా అంటారు. ఇదిగోండి, యాక్చువల్లీ నేను వీడియోలో ఆల్రెడీ పెట్టున్నాను, పూజలో యూస్ చేశాను. ఇది శంకు చక్ర నామాలు అయితే ఉన్నాయి చూడండి, శంకు చక్రం నామం నీట్గా అయితే వచ్చింది కదా. లోపల కూడా చూడండి, ఇప్పుడు నీట్గా కనిపిస్తుంది, కొంచెం కనిపిస్తుంది కదా, చాలా నీట్గా వచ్చింది. మరీ అంత చిన్నది కాదు, మరీ అంత పెద్దది కూడా కాదు, మీడియం సైజ్ తీసుకున్నాను. మనం పూజలకి దేవుడికి పెట్టేటప్పుడు ఇలా కుబేర కొంచెం అనేది పెట్టామంటే చాలా మంచిదని చెప్పారు. అందుకని ఇది లాస్ట్ టైం తీసుకున్నాను. ఎప్పుడు తీసుకున్నానంటే గుర్తులేదు, కనీసం ఒక ఇంచుమించు సిక్స్ మంత్స్ పైన అవుతుంది. ఇది వచ్చి వెయిట్ కూడా దీని మీద ఉంది, ఎయిటీ ఫోర్ గ్రామ్స్ అయితే ఉందండి. ఇది ఎయిటీ ఫోర్ గ్రామ్స్ అయితే పడింది. ఇది నాకు అరౌండ్ ఇది నాకు నేను తీసుకున్నప్పుడే నాకు అప్పుడు నేను తీసుకున్నప్పుడు వచ్చి hundred rupees ninety eight rupees ఉన్నింది సిల్వర్ కాస్ట్. కానీ నాకు అప్పుడే ఇది ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఏమో ప్రైస్ అయితే పడింది. ఇది యాక్చువల్గా నేను కొనాలనుకుని చిన్నది కొందామనుకుని వెళ్ళాను. అక్కడికి వెళ్ళే కొందికి వేరే అక్క సజెస్ట్ చేసింది, తీస్తే కొంచెం పెద్దదే తీసుకో, ఎందుకు చిన్నది తీస్తా అంటే, యాక్చువల్గా అందుకనేసి ఎట్లో మంచిదే కదా, మనం ఎప్పటికైనా కష్టాలు ఉండేదే, ఎప్పటికైనా మన కష్టాలు తీరవు అనేసి తీసేది ఎలా తీస్తున్నామని కొంచెం పెద్దదే తీసుకున్నా. కుబేర కొంచెం బాగుంది కదా. అంతే అండి. నేనైతే ఈసారి వరలక్ష్మి వరలక్ష్మి వ్రతానికి తీసుకున్న సిల్వర్ అయితే మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను, అందుకే చేశాను. నాకు తెలియకుండా ఏమన్నా తప్పుగా మాట్లాడుంటే, తప్పుగా ఎక్స్ప్లెయిన్ చేసుంటే క్షమించండి, sorry. Thank you for watching, thank you. Please అండి, చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. ప్లీజ్ అండి, మీకు వీలైనంతగా లైక్ చేయండి ప్లీజ్. మీ మీరు ఎలా చూస్తారో మీ ద్వారా మీరు లైక్ చేసినందువల్ల కొంచెం నాకు సపోర్ట్ అయితే అవుతుంది. Please, thank you so much.